రాష్ట్రంలో విద్యారంగ సమస్యల పరిష్కారానికి ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి కలవడానికి ఆప్ ప్రతినిధి బృందానికి సమయం ఇవ్వలేదు అని సచివాలయం ముందు బైఠాయించిన ఆమ్ ఆద్మీ పార్టీ తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ దిడ్డి సుధాకర్, పార్టీ నాయకులు.
ఈ మేరకు ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాశారు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉందని లాగా రాష్ట్ర విద్యారంగ సమస్యలు అలాగే ఉన్నాయని, విద్యా కమిషన్ సిఫారసులను అమలు చేయకుండా జాప్యం చేయడం దుర్మార్గమన్నారు. ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. ప్రైవేట్ స్కూళ్ల ఫీజుల దోపిడీ అంతు లేకుండా జరుగుతుందని చెప్పారు. కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం విద్యారంగానికి రెట్టింపు నిధులను ఎందుకు కేటాయించలేదని ఆయన ప్రశ్నించారు. ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తక్షణమే స్పందించి ఆప్ ప్రతినిధి కలవడానికి సమయం ఇవ్వాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు తీవ్రతరం చేస్తామని డాక్టర్ దిడ్డి సుధాకర్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పోలీసు వారు వారిని అరెస్ట్ చేసి ముషీరాబాద్ పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దిద్ది సుధాకర్, రాముగౌడ్, విజయ్ మల్లంగి, డాక్టర్ అన్సారీ, కొడంగల్ శ్రీనివాస్, దర్శన్, బాబులాల్, పవర్, నాగరాజు, రామకృష్ణ, మహమ్మద్ మజీద్, ఆజీం, రమ్య, లత, షహబాస్, శివాజీ తదితరులు.
गवर्नमेंट से हम आम आदमी पार्टी तेलंगाना वाले एक हफ्ते से अपॉइंटमेंट पूछ रहे हैं। अपॉइंटमेंट हमारे वहाँ के लिए नहीं, अपॉइंटमेंट पूछ रहे हैं जो तुमने वायदा किया था इलेक्शन टाइम में, वो वायदा इम्प्लीमेंट करो। बल्कि तुमने कहा था कहा है कोमट रेड्डी वेंकट रेड्डी जैसा गवर्नमेंट बनी थी, दिल्ली मॉडल नहीं के बल्कि क्या ये दिल्ली मॉडल है? प्राइवेट माफिया को, प्राइवेट स्कूल माफिया को बढ़ावा दे रहे हैं। आज तेलंगाना के अंदर गवर्नमेंट स्कूल का ये हाल हो गया, एजुकेशन सेंटर कमर्शियल सेंटर बना दिया गया। सिर्फ अपने मिनिस्टर, अपने एम एल ए, अपने एम पी के फायदे के लिए, क्योंकि स्कूल उन लोगों के ज्यादा है, वही वजह से आज।
సెలో సెక్రటేరియట్ సెక్రటేరియట్ ముట్టడికి మేము పిలుపునివ్వడం జరిగింది. నేను నా పేరు doctor Diddi Sudhakar, Aam Aadmi Party state incharge convener. నాతో పాటు మా సీనియర్ నాయకులు మహమ్మద్ మాజిద్, డాక్టర్ అన్సారీ, రాములు గౌడ్, లాక్షా, రమ్యా గౌడ్, అజింబాయి, మల్ విజయ్ మల్లంగి, కొడంగల్ శ్రీనివాస్, దర్శనం రమేష్, పలువురు చాలామంది నాయకులు రావడం జరిగింది. జిల్లా నుంచి కూడా రావడం, జిల్లా నుంచి కూడా అరెస్టులు చేసి ముందస్తుగానే ఆపేశారు. మేము ఊరికి ఏదో చలో సెక్రటేరియట్ ముట్టడి పెట్టి ఏదో తమాషాకి రాలేదు. గత వన్ అండ్ హాఫ్ ఇయర్గా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అపాయింట్మెంట్ అడుగుతున్నాం. ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీగా ఏదైతే రాజ్యాంగంలో ఇచ్చారో, విద్యా వైద్యాన్ని ప్రధానంగా చేశారో దాని విద్య మీద కేంద్రీకరించడానికి మేము అపాయింట్మెంట్ అడుగుతూ వచ్చాం, చర్చించడానికి. Education is a right, not a privilege. అది హక్కు విద్య అనేది. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో ఎడ్యుకేషన్ మీద బడ్జెట్ పెంచుతానని చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వమే. అదే ఎందుకు పెంచలేదు అడగడానికి మాత్రమే మేము అపాయింట్మెంట్ అడిగాం, కానీ అపాయింట్మెంట్ రాలేదు. విద్యా కమిషన్ వేశారు ఆకునూరి మురళి గారి ఆధ్వర్యంలో. మరి విద్యా కమిషన్ మంచి రిపోర్ట్ ఇచ్చింది, దాన్ని ఇంప్లిమెంట్ చేయడం లేదు. ఎడ్యుకేషన్ మీద పెంచుతా అన్న వాళ్ళు ఏదో అరకొరగా ఒక పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెంచారే కానీ ఇంకా పెంచలా. మేము స్కూళ్ళన్నీ వెళ్ళాం, ఏ స్కూల్కి వెళ్ళినా కానీ టాయిలెట్ సౌకర్యాలు అసలు లేనేలేవు. టాయిలెట్ సౌకర్యాలు లేకుండా పిల్లలు ఎలా చదువుతారు? కనీస వసతులు లేకుండా ఎలా చదువుతారు? బోధనా పద్ధతులు సరిగ్గా లేవు, ఫెసిలిటీస్ లేవు, క్రీడా సౌకర్యాలు లేవు. వీటన్నిటి గురించి చర్చిద్దామంటే కనుక ప్రభుత్వం వినే పరిస్థితులు కూడా లేదు. వాళ్ళ పదవులు కాపాడడానికి, వాళ్ళ కాంట్రాక్ట్లు కాపాడడానికి చేస్తున్నారు. అలాగే కనీసం ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా లేని రాష్ట్రం అంటే ఇంత సిగ్గుపడాలో నాకు అర్థం కాదు. ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు మనకి. ఒక స్థా ఒక ప్రధానమైన రంగానికి ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ లేకుండా రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ పద్ధతులు నడుస్తుంది అన్నది గమనించవచ్చు. మేము అది అడగడానికే ఈరోజు వెళ్ళాం. అడిగినా కానీ నిన్న అపాయింట్మెంట్ అడిగాం, మూడు రోజుల నుంచి అడుగుతూనే ఉన్నాం, అపాయింట్మెంట్ ఇవ్వలేదు. కనీసం ఈరోజు క్యాబినెట్ ఉంది, ఒక మాట వింటారేమో అంటే కనుక కనీసం ఆ మెమోరాండం తీసుకురావడానికి కూడా ఎవరు సిద్ధంగా లేరు. ఈరోజు ఈ పరిస్థితిలో ఇదే ఇలా ఉంటే కనుక రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉద్యమానికి తెరదీస్తామని మరి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్ ఈరోజు లక్షల రూపాయలు దోపిడీ చేస్తున్నారు. ఈరోజు స్కూల్లో అడ్మిషన్ కావాలంటే కనుక యాభై వేల నుంచి ఐదు లక్షల రూపాయల ఫీజు కేజీకి అడుగుతున్నారు. Not for the engineering engineering కాదు, కేజీలో అడ్మిషన్ల కోసం అటువంటి ప్రైవేట్ స్కూల్ తయారయ్యాయి. అటువంటి వాళ్ళు ఈరోజు మినిస్టర్లు అయిపోతున్నారు. ఎడ్యుకేషన్ మినిస్టర్ అవుతున్న వాళ్ళు ఈరోజు ప్రభుత్వాన్ని నడిపే పద్ధతులు వెళ్తున్నారు. ఎడ్యుకేషన్ ఒక మాఫియా కింద తయారైంది. దీన్ని మార్చడానికే ఆమ్ ఆద్మీ పార్టీగా మన కేజ్రీవాల్ గారు పిలిపించారు. అదే పద్ధతుల్లోనే రాష్ట్రంలో ఎడ్యుకేషన్ మీద ఒక ఉద్యమాన్ని, ఒక యుద్ధాన్ని ప్రకటించడానికే ఈరోజు మేము మేము సెక్రటేరియట్ తలుపు తట్టాం. మరి ఈ వాయిస్ కనుక అందరికి వినపడితే కనుక మీ తరఫున, ప్రజల తరఫున, పైపల తరఫున వస్తే కనుక రేపొద్దున రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో విద్యా విధానాన్ని పెంచడానికి అందరూ కృషి చేస్తారని మేము చేస్తూ.